హాయ్, అందరికీ నమస్కారం అండి. RR కావలి రియల్ ఎస్టేట్కి welcome. ఈరోజు నేను మీకు ముసునూరులో ఉన్న బ్రహ్మంగారి గుడి, ఇదిగండి బ్రహ్మంగారి గుడి. ఈ గుడి ఎదురుగా ఉన్న వీధిలో ఒక తక్కువ బడ్జెట్లో ఇల్లు చూపించబోతున్నాను. చూడండి, బ్రహ్మంగారి గుడి ఎదురుగా ఉన్న వీధి ఇది. ఈ వీధిలో మనకి తక్కువ బడ్జెట్లో మనకి జిఎన్టీ రోడ్డుకి దగ్గరలో ఒక హౌస్ ఉంది. అది హౌస్ వచ్చి సింగిల్ బెడ్రూము, కానీ హౌస్ అయితే చాలా బాగుంది. చూడండి, మనకి మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి ఇది గుడి, ఈ గుడి దాటిన వెంటనే మనకి హౌస్ వస్తుంది. మొత్తం సిమెంట్ రోడ్డే ఉంది. చాలా డీసెంట్ ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి అంకణం కాస్ట్ వచ్చి 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఉంది. మనకి హౌస్ వచ్చి 16 అంకణాలు. మనకి హౌస్ చాలా తక్కువ రేటు చెప్తున్నారు వాళ్ళు. మనకి వాళ్ళు 38 ల్యాక్స్ చెప్పారు, 38 లక్షలు చెప్పారు. ఇది 38 లక్షలు అంటే పెద్ద కాస్ట్ ఏం కాదు ఏరియాని బట్టి చూసుకుంటే. చూడండి, ఇది ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది సింగిల్ బెడ్రూము, 16 అంకణాలు. ఆ 16 అంకణాలు అంటే 16 అంకణాల్లో మొత్తం ఇల్లే కట్టారు. కార్ పార్కింగ్ అయితే లేదు, కానీ కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి ఇంటి ముందు సైట్ అయితే చాలా ఉందండి. పెద్ద రోడ్డు, ట్రాఫిక్ రోడ్డు ఏం కాదు అది. మన ఇంటి ముందు కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు, ఆ ఇబ్బంది ఏం లేదు. సిమెంట్ రోడ్డు మంచిగా ఉంది. రోడ్డు ముందు పార్కింగ్ మనకి ఇబ్బంది లేదు కాబట్టి కార్ పార్కింగ్ ఇంట్లో లేదని ఆలోచించాల్సిన అవసరం లేదు. బోర్ అండి. ఇక్కడ వాటర్ కూడా మనకి స్వీట్ వాటర్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్ మంచిగా ఉంటుంది. కింద నేల కూడా అంతా మనకి రాతి నేల కాబట్టి వాటర్ మంచిగా వస్తుంది. వీళ్ళు ఓన్ కట్టుకున్నారు కాబట్టి వుడ్ వర్క్ కూడా మంచిగా చేసుకున్నారండి. చాలా కాస్ట్లీగా చేసుకున్నారు. ఇల్లు కట్టి ఒక 6-7 సంవత్సరాలు అయి ఉండొచ్చు. కింద అయితే టైల్స్ వేశారు, పైన అయితే ఫాల్ సీలింగ్ అయితే చేయలేదు. కబ్బోర్డులో మొత్తం వర్క్ చేశారు. కబ్బోర్డ్ వర్క్ అయితే హాల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు హాలు. మనకి దేవుడి రూమ్ సపరేట్గా లేదు అనుకునే వాళ్ళకి ఈ హౌస్లో అయితే దేవుడి రూమ్ని సపరేట్గా ఇచ్చారు. మనకి చాలామంది నన్ను అడిగారు, దేవుడి రూమ్ సపరేట్గా కావాలండి, దేవుడి రూమ్ సపరేట్గా ఉన్న హౌస్ చూడండి అని. ఇదైతే దేవుడి రూమ్ ఇదిగండి, చూడండి, ఇది దేవుడి రూమ్ సపరేట్గా ఉంది. మనకి వంట రూమ్ పక్కనే మనకి మంచి వాస్తు దేవుడి రూమ్ ఇచ్చారు. అలాగే మనకి కిచెన్, ఇది కిచెన్ కూడా మొత్తం వుడ్ వర్క్ అయితే మొత్తం బాగా చేస్తున్నారు. వాళ్ళు సొంతంగా చేసుకున్నారు కాబట్టి ప్రతిదీ క్వాలిటీ మెటీరియల్తో చేసుకున్నారు. మామూలుగా ఏంటంటే మనకి బిల్డర్ కడితే సరిగ్గా లేదని ఒక అపోహ ఉంది, కానీ ఇది సొంతంగా చేసుకున్నారు. మనకి అందుకని చాలా క్వాలిటీతో చేసుకున్నారు. ఇంటి కాస్ట్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, ఎందుకంటే మన 16 అంకణాలు వచ్చి మనం సైట్తో పోల్చుకున్నా కూడా వాళ్ళు చెప్పింది 38 లక్షలే కాబట్టి 38 లక్షలు అంటే పెద్ద కాస్ట్ ఏం కాదు ఏరియాలో. వాళ్ళు ఇల్లు అయితే వాళ్ళ ఫ్యామిలీ నెల్లూరులో సెటిల్ అయ్యారు. అందువల్ల ఏంటంటే వాళ్ళ పిల్లల ఉద్యోగం వల్ల అంతా నెల్లూరు సెటిల్ అయిన దానివల్ల అక్కడ వాళ్ళు సెటిల్ అయిన దానివల్ల ఇల్లు అమ్మకానికి పెట్టారు. ఈ ఇల్లు సొంతం కట్టుకున్నారు వల్ల దానివల్ల చాలా మంచిగా కట్టారు. వుడ్ వర్క్ అయితే చూడండి, చాలా కాస్ట్లీ వుడ్ వర్క్ చేశారు. ఇది డబల్ బెడ్రూమ్ బాత్రూమ్తో వస్తుంది. ఒకటి అటాచ్డ్ బాత్రూము, ఇంకొకటి వచ్చి బయట కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి.
బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ బాగానే ఉంది, మంచిగా ఇచ్చారు. కింద మొత్తం టైల్స్ వేశారు. ఇది మా మార్బల్స్ అయితే వాడలేదు వాళ్ళు. మనకి వచ్చి రెండు బాత్రూమ్లు, కామన్ బాత్రూమ్, ఒక అటాచ్డ్ బాత్రూము. ఇది చాలా మంచిగా కట్టారు. ఇల్లు అయితే చాలా తక్కువ రేట్లో ఉంది. నన్ను చాలామంది మధ్యకాలంలో అడిగారు, తక్కువ రేట్లో హౌస్ కావాలి, తక్కువ రేట్లో హౌస్ కావాలి అని. కానీ బ్రహ్మంగారి గుడి దగ్గర మన జిఎన్టీ రోడ్డుకి దగ్గరలో ఉన్న హౌస్ తక్కువ రేట్లో సింగిల్ బెడ్రూమ్ చాలా అంటే చాలా తక్కువ అండి. ఇది మనకి ఇది ఉత్తరం సైడు ఇంకొక డోర్ ఇచ్చారండి. ఈ డోరు నుంచి మనం కామన్ బాత్రూమ్కి వెళ్ళాలంటే బయటకు వచ్చి వెళ్ళాలి. ఒక సందు ఇచ్చారు. ఇది ఇల్లు అయితే చాలా మంచిగా కట్టారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా RR కావాలని సంప్రదించండి. మీకు మేము హౌస్ చూపిస్తాము. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే కూర్చొని మాట్లాడుకోవచ్చు మనం. మధ్యలో మేము కూడా ఏమి ఉండదు, వాళ్ళతో డైరెక్ట్గా కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. రేట్ అయితే చాలా తక్కువలో ఉంది కాబట్టి చాలామంది అడిగారు 40 లోపు కావాలని. ఆ 40 లోపు ఉన్న వాటిల్లో ఇది చాలా బెస్ట్ హౌస్. మనకి అటు నేషనల్ హైవేకి కానీ ఇటు జిఎన్టీ రోడ్ కానీ చాలా దగ్గరగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఉంటే మాకు ఎంత త్వరగా కాల్ చేస్తే, ఎందుకంటే చాలామంది అడుగున్నారు కాబట్టి త్వరగా సేల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఇది ఇంటి ముందు కార్ పార్కింగ్ ఇబ్బంది లేదు, లోపలైతే పార్కింగ్ లేదు. మనకి పైన కూడా టెర్రస్ మీద మనకి పిల్లర్లు కూడా వదిలున్నారు. ఆ పిల్లర్లు ఏంటంటే మాకు ఒకవేళ పైన డూప్లెక్స్ కానీ కట్టుకోవాలనుకో, ఇంకో హౌస్ కట్టుకోవాలి, సారీ డూప్లెక్స్ కాదు, ఇంకో హౌస్ కట్టుకోవాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పడిద్దండి. ఎందుకంటే 16 అంకణాలు చూడండి, పిల్లర్లు కూడా బాగా ఇచ్చారు. పైన ఇంకోటి అయితే డబుల్ బెడ్రూమ్ వేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్గా కట్టున్నారు. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మిమ్మల్ని డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చోబెడతాం. Thank you. RR Kavali real estate.